సుడా స్మార్ట్ టౌన్షిప్ అంటే ఒక పలాసకి ఒక కొత్త ముఖ చిత్రం. ఈరోజు పలాస సిటీకి ఒక న్యూ పలాస లాగా హైవేకి పక్కగా చాలా వెంటిలేషన్తో 80 ఫీట్ 40 ఫీట్ రోడ్స్తోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, పర్టికులర్గా ఈరోజు పెద్ద పెద్ద పట్టణాలలో టౌన్షిప్స్కి ఏమాత్రం తక్కువ కాకుండా దానికి ధీటుగా ఒక టౌన్షిప్కి సుడా వాళ్ళు ముందుకొచ్చారు. మనం గర్వించాల్సిన విషయం ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలోనే కాదు, దాదాపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ కూడా ఇన్ని 150 ఎకరాల టౌన్షిప్కి ఇంతవరకు పూర్తి పర్మిషన్స్ రాలేదు. కానీ అధికారుల చొరవ వల్ల ఇక్కడ పూర్తి పర్మిషన్స్ వచ్చాయి. మొదటి ఫేజ్గా 50 ఎకరాల్లో టౌన్షిప్ని ప్లాన్ చేస్తున్నారు. ఇందులో గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా 20% రిజర్వేషన్తో పాటు వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంది. అయితే రియల్ ఎస్టేట్లో కన్నా చాలా తక్కువ ధరకు, అంటే మధ్య తరగతి వాళ్ళకి కూడా మంచి ఇళ్లలో ఉండే సౌకర్యం కల్పించేలాగా ఒక ఆలోచనతో గవర్నమెంట్ ముందుకొచ్చింది. ముఖ్యంగా ఈరోజు డిపార్ట్మెంట్ని, ఈ శాఖను చూస్తున్న మంత్రి నారాయణ గారు, అధికారులు చాలా శ్రమిస్తున్నారు. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో కాదు, వచ్చే 2-3 సంవత్సరాల్లోనే ఈ టౌన్షిప్ని పూర్తి చేసి పలాస ముఖ చిత్రాన్ని మార్చడానికి. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యమైన ఆర్థిక పట్టణంగా ఎదుగుతున్న పలాసలో ఈ టౌన్షిప్ పూర్తయితే మరింత పెట్టుబడులతో పాటు మరిన్ని పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. దయచేసి ప్రతిదీ పారదర్శకంగా, ఇప్పుడు వరకు ఒక 40 మంది బుక్ చేసుకున్నారని తెలిసింది. వాళ్ళ వివరాలు కూడా ఇంటర్నెట్లో పెట్టారు. ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకొని వాళ్ళల్లోని ఎక్కువ వచ్చిన వాళ్ళల్లోని లక్కీ డిప్ ద్వారా తీసుకున్న వాళ్ళకి 3 ఇన్స్టాల్మెంట్లోని మొదటి ఇన్స్టాల్మెంట్లో 10%, రెండో ఇన్స్టాల్మెంట్లో ఒక 30-40%తో పాటు 3 ఇన్స్టాల్మెంట్లో పూర్తిగా మనకి కట్టుకునే ఫెసిలిటీ కూడా ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఒకటే, ఇందులో ఎవరి స్వార్థం లేదు. పలాస తాలూకా బ్రాండ్ వాల్యూని పెంచడానికి, మన పలాసాని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్ళడానికి మొదటి మెట్టు, మొదటి అడుగు ఈ టౌన్షిప్ ద్వారా వేగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడకు వచ్చి పరిశీలించి మీ